శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. పాతపాటల పట్టుకొమ్మ ఈ శీర్షికలో మీరు నదులు, క్షేత్రాలు, కొన్ని కొన్ని ప్రదేశాలు, వాటి యొక్క పావనత్వం, ప్రశ ప్రాశస్త్యం, వీటితో కూడుకున్న కొన్ని పాటలు ఎంచి నాకు ఇచ్చారు. అందులో ఇవాళ మీరు నాకు ఇచ్చినటువంటి పాట కృష్ణవేణి అన్న చలనచిత్రం కోసం సి నారాయణ రెడ్డి గారు వ్రాసినటువంటి పాట. ఈ పాట సి నారాయణ రెడ్డి గారు చాలా చమత్కారంగా రాశారు. ఈ పాట పాడుతున్నప్పుడు నాయిక కృష్ణానదిని దృష్టిలో పెట్టుకుని పాడుతూ ఉంటుంది. నాయకుడు ఈ నాయిక పేరు కృష్ణవేణి కాబట్టి ఆమెను దృష్టిలో పెట్టుకుని పాడుతూ ఉంటాడు. ఆయనేమో ఆవిడికి అన్వయం చేసి పాడతాడు, ఆవిడేమో కృష్ణా నదికి అన్వయం చేసి పాడుతుంది. ఆయన పిలిచినా కృష్ణవేణి అనే, ఈవిడ పిలిచినా కృష్ణవేణి అనే. ఎందుకని ఆవిడ పేరు కృష్ణవేణి కాబట్టి. ఆ కృష్ణవేణి అని ఆవిడికి పేరుంది కాబట్టి దాన్ని అన్వయం చేసుకుని రెండు రకాలుగా అన్వయం అయ్యేటట్టు పాట అంత బాగా రాశారు సి నారాయణ రెడ్డి గారు. అందులో కృష్ణవేణి కృష్ణవేణి తెలుగింటి విరివోణి అంటుంది. అంటే నాయిక కృష్ణవేణి కృష్ణవేణి అంటే ఆ కృష్ణవేణి నదిని పిలుస్తోంది. పిలిచి నువ్వు ఎవరు అంటే తెలుగింటి విరివోణి. మనోజ్ఞంగా, పువ్వు ఎంత మనోజ్ఞంగా ఉంటుందో అంత మనోజ్ఞంగా ఉన్నటువంటి స్త్రీని విరివోణి అంటారు. తెలుగింటి విరివోణి, ఓ కృష్ణానది నువ్వు తెలుగునాట విరివోణివి, మనోజ్ఞమైనటువంటి స్త్రీవి అని మొదలు పెడుతుంది. అసలు ఆ నదికి కృష్ణవేణి అని పేరు రావడానికి కారణం ఏమిటంటే, సహ్యాద్రి పర్వతం మీద కృష్ణ పరమాత్మ అశ్వత్థ వృక్షంగా వెలిశాడు. ఆ వృక్షము యొక్క వేళ్లలోంచి నీళ్ళు వచ్చాయి, అంటే ఆయన పాదోద్భవ. ఆ వచ్చినటువంటి ప్రవాహాన్ని కృష్ణ అని పిలిచారు. అట్లాగే మహాబలేశ్వరంలో పరమశివుడు ఉసిరి చెట్టుగా వెలిశాడు. ఆ చెట్టు వేళ్లలోంచి తెల్లటి నీరు వచ్చింది. అటు అశ్వత్థ వృక్షం యొక్క వేళ్లలోంచి నల్లటి నీరు వచ్చింది. ఈ రెండు ప్రవాహాలు కలుసుకున్నాయి. కలుసుకుని వెడితే కృష్ణ వేణి, వేణి ఆ మహాబలేశ్వరంలో పరమశివుడి యొక్క పాదాల్లోంచి వచ్చింది, ఉసిరి చెట్టు పాదాల్లోంచి వచ్చింది. కృష్ణవేణి రెండిటి సంగమమై కలిసి వెడుతున్నటువంటి ప్రవాహం ఏదుందో అది కృష్ణవేణి. ఈ కృష్ణవేణి రెండు సంగమించే ప్రదేశం ఉంటుంది. ఆ ప్రదేశంలో స్నానం చేస్తారు అందరూ వెళ్ళి. ఆ సంగమ స్నానం అని చెప్పి ఆ సంగమంలో స్నానం చేస్తారు. ఎక్కడ కృష్ణవేణి అవుతోందో అక్కడ.
అదో మధుర స్మృతి. అది అంత అందమైనటువంటి ప్రదేశం కాబట్టి తెలుగింటి విరివోణి అని ఆవిడ పిలిచింది. ఆయన అన్నాడు, కృష్ణవేణి కృష్ణవేణి నా ఇంటి అలివేణి అన్నాడు. అలివేణి అంటే నల్లని ముంగురులు కలిగినది అని. ముంగురులు పురుషుడికి వ్యామోహకారకం. ఆయన ధర్మపత్నే కాబట్టి వచ్చిన నష్టమేముంది, అది ధర్మబద్ధమే. కాబట్టి ఆయన ఆ భార్య కృష్ణవేణిని ఉద్దేశించి నా ఇంటి అలివేణి, నువ్వు నా ఇంట నల్లని ముంగురులు కలిగిన దానివి, అంటే నీ యందు నాకు అంత గాఢమైన ప్రీతి ఉన్నది అని. ఆమె అంది, శ్రీగిరిలోయల సాగేజాడల విద్యుల్లతలు కోటి వికసింపచేసేవు. శ్రీగిరి లోయల, శ్రీగిరి అంటే శ్రీశైలం, మల్లికార్జునుడు ఉన్నటువంటి కొండ. నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. ఆ లోయలు ఎత్తైన ప్రదేశానికి వెళ్ళి చూసామనుకోండి, అసలు ఆ కొండల మధ్యలో ఆ లోయల్లోంచి మల్లికార్జునుణ్ణి వెతుక్కుంటూ ఆయన అభిషేకం కోసం పక్కన మనోహర కుండంగా వెళ్ళింది కృష్ణ. అసలు అలా ఎలా ప్రవా ప్రయాణం చేసింది, ఆ పరమశివుణ్ణి వెతుక్కుంటూ ఎలా వెళ్ళింది, చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఆ శ్రీగిరి లోయలలో సాగే జాడల, నువ్వు ఆ లోయలలో అలా ఒక్కదానివి వెళ్ళిపోతున్నావని చెప్పి పైనుంచి చూస్తే ఆ నీళ్లు అద్దంలా కనపడుతుంటాయి, ఓ పాము మిలికలు తిరిగినట్టు. సాగే జాడల అలా వెళ్ళిపోతున్నప్పుడు కృష్ణవేణి కదా, నల్లగా ఉంటుంది, చీకటిగా ఉండాలి. అందులో దూరంగా లోయలో వెడుతోంది, చీకటిగా ఉండాలి. కానీ ఆవిడ ఏం చేస్తోందిటంట, వెడుతూ కో విద్యుల్లతలు కోటి వికసింపచేసేవు. విద్యుల్లత అంటే మెరుపు, ఆ మెరుపులు కోటి ఏర్పడేటట్టుగా ఆమె కాంతులు విరజిమ్ముతోందిట. ఏమిటి అలా ఎలా చేస్తుంది కృష్ణవేణి అంటే, శ్రీనారాయణ రెడ్డి గారి యొక్క హృదయం ఏమిటంటే, ఆ శ్రీశైలం దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఆనకట్టలోంచి నీరు విడిచిపెడతారు. ఆ జల విద్యుత్ కేంద్రం ఉంది అక్కడ. అక్కడ గొప్ప విద్యుత్తు తయారవుతుంది. ఆ విద్యుత్తే రాష్ట్రానికి అంతటికీ కూడా సరఫరా చేయబడుతుంది. విద్యుల్లత అంటే ఆ విద్యుత్ వస్తే దీపాలు వెలుగుతాయి. ఇన్ రాష్ట్రమంతటా అన్ని ఇళ్లల్లో ఇన్ని దీపాలు వెలుగుతున్నాయంటే ఆ దీపాలకి కారణం ఎవరు, దీపాలు పెట్టింది ఎవరు అంటే కృష్ణమ్మ. ఆ లోయలలో నువ్వు వెళ్ళిన కారణం చేత ఆనకట్ట దగ్గర ఆ నీరు పైనుంచి కిందకి పడినప్పుడు జల విద్యుత్తుని తయారు చేసి రాష్ట్రం అంతటా సరఫరా చేస్తే ఇన్ని ఇళ్లల్లో దీపాలు వెలగడానికి కారణమవుతున్నావు, ఇన్ని విద్యుల్లతలకి కారణమైన దానా అని. అసలు ఆ లోయలలో ఆ శ్రీగిరి కొండ చుట్టూ తిరుగుతుంది, తిరిగి మల్లికార్జునుణ్ణి సేవిస్తుంది. ఆ కొండ శ్రీశైలంలో మల్లికార్జున లింగం కింద తగిలి కొంత నీరు వెడుతోంది. ఆ నీరు ఇదిగో ఇక్కడ మీరు తవ్వితే కనపడుతుందని చెప్పారు కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు. అక్కడ తవ్వితే నిజంగా కనపడింది. అది మళ్ళీ వెళ్ళి కృష్ణానదిలో కలుస్తూ ఉంటుంది. ఇప్పటికీ ఆ తటాకాన్ని రక్షిస్తూ ఉంటారు కామకోటి పీఠంలో. అంత గొప్పగా లింగార్చన చేస్తూ ఉంటుంది ఆ కృష్ణానది. ఆ వచ్చినప్పుడు ఆ లోయలు లోయలు అన్నీ తిరిగి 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 శ్రీగిరి దగ్గరికి వస్తున్నప్పుడు పాతాళ గంగా అన్న పేరుతో ఎంతమంది భక్తులు స్నానాలు చేస్తారో. పాతాళ గంగా జల మజ్జన నిర్మలాంగా భస్మ త్రిపుండ్ర సమలంకృత పాలభాగా గాయంతి దేవముని భక్త జనాభవంతం శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం అని. పాతాళగంగా అని పేరున్న కృష్ణమ్మలో స్నానం చేసి విభూతి పుండ్రాలు పెట్టుకుని మల్లికార్జునుడి నామం తెలుస్తూ ఆయన్ని గట్టిగా పిలుస్తూ మల్లికార్జున దర్శనానికి వస్తున్నారయ్యా, అంతమంది వస్తున్నారు స్వామి నిద్రలేని మేల్కొలుపులో సుప్రభాతంలో శ్లోకం అంత గొప్పగా పెడుతుంది. అయితే ఆవిడ కృష్ణానదిని ఉద్దేశించి అంత గొప్పగా చెప్పింది. ఇన్ని ఇళ్లలో రాష్ట్రం అంతా దీపాలు పెట్టడానికి కావలసిన విద్యుల్లత, ఆ విద్యుత్తుని ఇస్తున్న దానివి నువ్వే అని. ఆ మెరుపులు సాధారణంగా విద్యుత్తుని సంకేతించవలసి వస్తే ఒక మెరుపు ఎలా ఉంటుందో అలా సంకేతిస్తారు. ఆయన అన్నాడు, లావణ్యలతవై ననుచేరువేళ శతకోటి చంద్రికలు వెలిగించు కృష్ణవేణి. విద్యుల్లత వేడి, విద్యుత్ దీపం వేడినిస్తుంది. కానీ ఆయన దృష్టిలో లావణ్యలతవై ననుచేరువేళ, కృష్ణవేణి ఆయన భార్యను ఉద్దేశించి అంటున్నాడు, నువ్వు లావణ్యలత, లావణ్యము కలిగిన తీగ ఎలా ఉంటుందో అలా నన్ను నువ్వు చేరేటటువంటి వేళ నాలో శతకోటి చంద్రికలు వెలుగుతాయి. అంటే అన్ని చంద్రకళలు, అంత శాంతి, అంత చల్లదనం, అంత ఆనందాన్ని నేను పొందుతాను అని ఆయన అన్నాడు తన భార్య కృష్ణవేణిని ఉద్దేశించి. ఒకే కవి అక్కడ నిలబడిన ఇద్దరు దంపతుల్లో ఒకరు కృష్ణవేణి నదిని చూసి కృష్ణవేణి అన్న నాయిక పాడుతుంటే, భార్య కృష్ణవేణిని చూసి భర్త పాడుతుంటే, ఇద్దరూ కృష్ణవేణి అంటూనే ఎలా పాడతారన్నదాన్ని ఎంత అందంగా తీసుకొచ్చారో చూడండి. ఆవిడంది, నాగార్జునగిరి కౌగిట ఆగి బేళ్లను బంగారు చెలగా మార్చేవు, ఆంధ్రావనికే అన్నపూర్ణవై కరువులు బాపేవు, బ్రతుకులు నిల నిలిపేవు.
నాగార్జునగిరి అక్కడే కదూ నాగార్జున సాగర్ ఆనకట్ట కట్టారు. ఆ ఆనకట్ట వల్ల ఇవాళ ఎన్ని వేల ఎకరాలు సస్యశ్యామలమైపోయాయో, ఎంతంత పంటలో, ఎంత సంతోషమో. బీడు భూములన్నీ పంట భూములుగా మారిపోయాయి. అన్నం లేక అన్నమో రామచంద్ర అని ఆర్తితో ఉన్న వాళ్ళందరికీ కడుపు నిండా అన్నం లభించింది. ఇవన్నీ ఎక్కడ చేశావు అంటే ఆమె ఒక్కతిగా ఉన్నప్పుడు చేయలేదుట. శ్రీనారాయణ రెడ్డి గారి చమత్కారం ఎక్కడంటే ఆయనతో కలిసినప్పుడు ఆమె బిడ్డల్ని అలా పోషించిందిట. అంతే కదా మరి, ఆయనతో కలిసినప్పుడే వివాహం అయిన తర్వాతే సంతానం కలగడం, సంతానాన్ని పోషించడం. అది చెప్పడానికి కృష్ణవేణి నువ్వు ఆ ప్రవహించినప్పుడు అంతా కన్యవైతే నాగార్జునగిరి కౌగిట ఆగి నాగార్జునగిరి అన్న కొండ కౌగిట్లో చేరితే ఆనకట్ట అక్కడ, అప్పుడు బీళ్లను బంగారు చేలగా మార్చేవు, అప్పుడు పిల్లలు పోషింపబడ్డారు. ఆంధ్రావనికే అన్నపూర్ణవై కరువులు బ్రా బాపేవు, బ్రతుకులు నిలిపేవు. ఆంధ్రావనికి అంతటికే అన్నపూర్ణవై అమ్మవై అన్నం పెట్టి ఇన్ని కోట్ల మంది ఆకలి పోగొట్టి అమ్మ పాలిచ్చి అన్నం పెట్టి పిల్లల్ని పోషించినట్టు పోషించి నాగార్జునగిరి కౌగిట చేరి అమ్మవయ్యావు, ఆయనకి భార్యవయ్యావు అని శ్రీనారాయణ రెడ్డి గారు కృష్ణానదిని దృష్టిలో పెట్టుకుని ఆవిడ పాడింది. ఆయన అన్నాడు, నా జీవనదివై ఎదలోని వెదిగి పచ్చని వలపులు పండించు కృష్ణవేణి. ఆయన తన భార్య కృష్ణవేణిని దృష్టిలో పెట్టుకుని అన్నాడు, నా జీవనదివై, నా జీవ నా జీవితం అనబడేటటువంటి నది అంత శోభిల్లడానికి నువ్వే కారణం, నువ్వే నా జీవనది. నువ్వేం చేశావు? నా ఎదలోన ఒదిగి, అంటే ఆయన కౌగిటిలో తన భార్య చేరిందని, ఎదలోన ఒదిగి పచ్చని వలపులు పండించు కృష్ణవేణి. నువ్వు నా ఎదలో ఒదిగితే, నా చేత ఆలింగనం చేయబడితే అప్పుడు పచ్చని వలపులు పండాయి. అది ఆయన ఉద్దేశ్యం, భార్యను ఉద్దేశించి. తప్పేం కాదు, ఆయన వరకు ఆయన ధర్మపత్ని విషయంలో మాట్లాడితే తప్పే ఉంది. కానీ ఒకే శ్రీనారాయణ రెడ్డి గారు కృష్ణవేణి అని భర్త పిలిస్తే, కృష్ణవేణి అని భార్య నదిని పిలిస్తే, ఇద్దరూ ఆవిడ ఏమంటుందో దాన్ని ఆయన తనకు అన్వయం చేసుకుని మళ్ళీ మారుస్తూ చెప్ప చెప్పేటట్టుగా సాహిత్యాన్ని రచన చేసి ఇద్దరూ ఆ శిఖరం మీద నుంచి అలా పాడుతూ ఉంటే విని ఆనందపడిపోవడం మన అదృష్టం. ఎంత బాగా రాశారా మహానుభావుడు అని. ఆమె అంది, అమరావతి గుడి అడగుల నడయాడి రాళ్లను అందాల రమణులుగా తీర్చేవు.
ఓ కృష్ణమ్మ, నువ్వు విజయవాడ నుంచి బయలుదేరి అలా ప్రవహించి వచ్చేస్తే అమరావతి వస్తుంది. కృష్ణానదీ ప్రవాహం ఒడ్డునే ఉంటుంది ఆ దేవాలయం. నువ్వు అలా ప్రవహించి వెళ్ళిపోయేటప్పుడు అమరావతి గుడి అడుగుల నడయాడి ఆ గుడి యొక్క అరుగులు మొదలైనటువంటి ప్రాంతాలు, ఆ కింద చప్టాలు అవి ఉంటాయి, అక్కడే స్నానఘాట్లు ఉంటాయి. అక్కడ నువ్వు తిరిగితే ఏమైందంటే రాళ్లను అందాల రమణులుగా తీర్చేవు. నువ్వు నడిచినంత మాత్రం చేత రాళ్ళు గొప్ప గొప్ప శిల్పాలైపోయాయి. కృష్ణవేణి పాదస్పర్శ తగిలితే చాలట. అంటే అమరావతి దేవాలయంలో అంత గొప్ప గొప్ప శిల్పాలు ఉంటాయి. అన్ని శిల్పాలు ఎక్కడి నుంచి వచ్చాయంటే రాముడి యొక్క పాదం తగిలితే చైతన్యం లేకుండా పడిపోయి ఉన్నటువంటిది మళ్ళీ స్త్రీగా మారి అహల్య అయినట్టే కృష్ణానది స్పర్శ తగిలేటప్పటికి రాళ్ళు శిల్పాలై పైకెక్కి కూర్చున్నాయిట. అంత గొప్పదానివి కృష్ణవేణి అని ఆవిడ కృష్ణానది నంది. ఆయన అన్నాడు, ఏ శిల్పరమణులు ఏ దివ్యలలనులు ఓర్చని అందాలు దాచిన కృష్ణవేణి. నువ్వు అంటున్నావే శిల్పాలని, ఏ శిల్పరమణులు, ఆ శిల్పాలలో చెక్కబడిన ఎంత సుకుమారమైనటువంటి స్త్రీ అయినా, ఏ దివ్య లలనలు, వాళ్ళు ఏ స్వర్గాది లోకములకు చెందినటువంటి స్త్రీలైనా, ఓర్చని అందాలు, వాళ్ళకి కూడా లేని అందాలన్నీ నీలో నాకు కనపడుతున్నాయి కృష్ణవేణి అన్నాడు. ఆయనకి భార్య పట్ల ఉన్నటువంటి సదభిప్రాయం అది ఉండవలసిందే భార్యాభర్తలిద్దరికీ. కానీ ఆవిడేమో కృష్ణవేణి పాదాలు తగిలి శిలలు శిల్పాలై పైకెక్కి కూర్చున్నాయంటే ఆయనేమో ఏ శిల్పాలు అవి దేవతా స్త్రీలవి కావచ్చు, లేకపోతే రమణీయమైనటువంటి ఆ స్త్రీలవి కావచ్చు, ఎవరైనా కూడా నీకన్నా గొప్ప అందగత్తెలు మాత్రం వాళ్ళు గారన్నాడు. ఆయన భార్య వైపుకి తిప్పి మాట్లాడాడు. ఆవిడంది, అభిసారికవై హంసల దీవిలో సాగర హృదయాన సంగమించేవు. సాగరంలో సంగమించావనలేదు, సాగర హృదయాన అంటే సాగరుడు భర్త సముద్రుడు, కృష్ణానది భార్య. ఆయన పక్కకి వెళ్ళిపోవడం శారీరకంగా కాదు గొప్ప, ఆయన హృదయంలోకి చేరిపోవడం గొప్ప. ఆయన హృదయంలోకి చేరితే అది భార్యాత్వం, అక్కడ సిద్ధించింది దాంపత్యం. ఆ హృదయంలోకి చేరలేకపోతే పక్కకి చేరిందేమో కానీ హృదయంలోకి చేరలేదు, దాంపత్య సిద్ధి కలగల. అందుకని నువ్వు సముద్రుడి పక్కకి వెళ్ళామనలేదు, అభిసారికవై. అభిసారిక అంటే ఏమిటో తెలుసా? రహస్యంగా ప్రియుణ్ణి కలుసుకోవడానికి వెళ్ళేటంత ధైర్యం చేయగలిగినది. అభిసారికవై హంసల దీవిలో. హంసల దీవి చాలా గంభీరంగా ఉంటుంది. మీలో చాలామంది సభలో ఉన్న వాళ్ళు చూసే ఉంటారు, నేనేదో పెద్ద నేను ఒక్కడనే చూసినట్టు చెప్తున్నాను మీకు. హంసలదీవి ఒక విచిత్రమైన క్షేత్రం. ఎందుకనంటే యథార్థానికి అక్కడ ఆవుల్ని గేదెల్ని మేపుకునేటటువంటి ఒక ఆయన రోజు ఒక ఆవు వెళ్ళి అక్కడెక్కడో పాలు పోసేస్తోందని కోపం వచ్చి ఆ ప్రాంతాన్ని అంతటినీ తగలబెట్టేశాడు. తగలబెట్టేసిన తర్వాత ఆయనకి అక్కడ ఎవరో ఏదో మాట్లాడుతున్నట్టు అనుమానం వచ్చి వెళ్ళి చూస్తే, కాస్త మట్టి తీసి చూస్తే తల ఒక్కటే ఉండి మిగిలిన ఒళ్ళంతా కాలిపోయి కృష్ణ పరమాత్మ కనపడ్డాడు. ఆయన ముట్టుకోగానే ఆయనకి ఒక గొప్ప సంతోషం కలిగింది, బాధంతా తీరిపోయింది. అదే తీసుకెళ్ళి ప్రతిష్ఠించారు. ఆ స్వామివారి కల్లోకి వచ్చారు ఊళ్ళో పెద్దలకి. కల్లోకి వచ్చి, ఈ మూర్తి వికారంగా ఉంది కదా, భక్తులు చూడ్డానికి మనసులో కష్టపడతారు, కాకర్లపాడు అని చెప్పి కాకరపర్తి అని ఒక ఊరుంది పశ్చిమ గోదావరి జిల్లాలో, మీరు అక్కడికి వెళ్ళండి, ఆ యజమానిని అడగండి, ఆ ఇంట్లో ఈశాన్యంలో కాకరపాదు ఉంది, కాకరపాదు కింద నేనున్నాను, తీసుకురండి అన్నాడు. ఈ ఊరు వాళ్ళు అక్కడికి వెళ్ళారు. వెళ్ళి ఆ ఇంటి యజమానిని అడుగుదాం అనుకుంటుంటే ఆయన అన్నాడు, మీరు ఎక్కడి నుంచో వచ్చారు, భోజనం చేసి విశ్రాంతి తీసుకోండి అన్నాడు. భోజనం చేసి విశ్రాంతి తీసుకున్న తర్వాత ఏం కావాలన్నాడు. మేమేమడిగినా ఇవ్వనని అనకూడదన్నారు. అడగండి అన్నాడు. మీ ఇంటి ఈశాన్యంలో కాకరపాదు కింద ఏది దొరికితే అది మాకు ఇమ్మన్నారు. సరే అయితేనని చెప్పి ఆ కాకరపాదు కింద తవ్వితే దివ్యమంగళమూర్తి వేణుగోపాలస్వామి విగ్రహం కనబడింది. ఆయన దాన్ని ఇచ్చేశాడు. ఆ మూర్తియే హంసలదీవిలో ప్రతిష్ఠ అయి ఉంటుంది. పక్కన చందనపు దుంగలో చందనం అంతా అలది ఆ చందన దారువులోకి ఈ కాలిపోయి ఉన్నటువంటి కృష్ణ పరమాత్మ వేణుగోపాలస్వామి మూర్తి ఉంటుంది. రెండు మూర్తులు ఉంటాయి. దాని గురించి ఇప్పటికీ మీరు హంసలదీవి పెడితే ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం చెప్తారు. ఒకప్పుడు పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో నవంబర్ పంతొమ్మిదో తారీఖున దివిసీమలో ఉప్పెనొచ్చింది. ఉప్పెన వచ్చినప్పుడు మిగిలిన వాళ్ళు లేరు, ఎక్కడ చూసినా శవాల దిబ్బలే. మూడు వందల మంది ఇంకా ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం లేక ఎదురుగుండా సముద్రం, హంసలదీవి వేణుగోపాలస్వామి గుళ్ళో దాక్కున్నారు తలుపులు వేసేసుకుని. ఆకాశం అంత ఎత్తున లే కెరటం లేచి కొట్టింది. కోట చప్పుడికి ఆ తలుపులు కదిలిపోయి లోపలికి నీళ్ళు వచ్చాయి. అయిపోయింది, మనం చనిపోయినట్టే అనుకున్నారు. ఆ నీళ్లు విచిత్రం ఏమిటంటే దివిసీమంతా మునిగిపోయింది. ఆ నీళ్లు వేణుగోపాలస్వామి పాదాలు కడిగి వెనక్కి వెళ్ళిపోయాయి. ఆ లోపల ఉన్న వాళ్ళు మాత్రం మిగిలేరు. ఇది నీ చెప్పట్ల అభూత కల్పన కాదు, మీరు అక్కడికి వెళ్ళి అడగండి. ఆ రోజున ఇప్పటికీ అక్కడ ఉత్సవం చేస్తారు వేణుగోపాలస్వామికి. భగవంతుడు ఉన్నాడు అనడానికి ఇవన్నీ నిదర్శనాలు. అంత గొప్పది ఆ సాగర సంగమం, హంసల దీవి. ఆ హంసల దీవి దగ్గర కృష్ణానది సముద్రంలో సంగమిస్తుంది. అసలు ఆ ప్రదేశం చూడాలి, ఎంత గొప్పగా ఉంటుందో. యువతల వైపు నుంచి ఇసుకలో నడుస్తూ వెళ్ళొచ్చు ఆ అటువైపుకి.
అంత గొప్ప ఆ సాగర సంగమ స్థలం, అంత ఎక్కడ పెద్ద జనసంచారం అది ఏమీ ఉండదు. అక్కడికి అభిసారిక వెళ్ళినట్టు వెడుతోందట. ఎప్పుడు చూశారో సీనారాయణ రెడ్డి గారు, ఎంత అందమైన మాట వేశారో. కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు కృష్ణమ్మ ఎలా వెడుతోందంటోందంటే, నాయిక అభిసారికవై హంసల దీవిలో సాగర హృదయాన సంగమించేవు. ఆయన కూడా అలా ఎదురు చూస్తుంటట, బా వస్తే బాగుండు, వస్తే బాగుండు, వస్తే బాగుండు, నిమిషం తోచతోంది ఆవిడ లేకపోతే ఆయనకి. అందుకని ఆయన ఆవిడ వచ్చేసేటప్పటికి ఆయన హృదయంలో చేరిపోతుందట. అంటే బాహ్యంలో ఆలోచిస్తే సాగర సంగమం కాబట్టి పరమ పవిత్రం, సముద్రమునందు కలిసిపోయింది, ఆయన ఆలింగనమును పొందింది, ఆయన హృదయంలోకి చేరిపోయింది. అంత గొప్పది ఈ కృష్ణానది. అలా సాగర సంగమాన్ని పొందింది హంసల దీవిలో అందావిడ. ఆ పైన కొండ శిఖరం మించి చూస్తూ కృష్ణానదిని చూపిస్తూ ఆయన అన్నాడు, ఈవిడ కృష్ణవేణేగా మరి భార్య, అందుకని నామీని సగమై, ఆవిడ హృదయంలోనే చేరింది, నువ్వు నా శరీరంలో సగం పుచ్చేసుకున్నావు అన్నాడు. పార్వతీదేవిలా పుచ్చుకున్నావు, నా ప్రాణ సుధవై, నా ప్రాణములు ఎప్పుడో అప్పుడు పోవాలి కదా, కానీ పోకుండా ఎందుకుంటాయో తెలుసా? నువ్వు అమృతం కాబట్టి. నువ్వు నా హృదయంలోకి చేరిపోయిన తర్వాత హృదయగతమైన ప్రాణములు ఎలా పోతాయి? నువ్వు సుధవి, నువ్వు అమృతానివి, నువ్వు సగం ఉన్నావు, ఎలా పోతాయి? ఎడం పక్కన ఉన్నావు పైగా, అందుకని పోవు. నేను ఎప్పటికీ చిరంజీవిని. ఎవరి వల్ల? నీ వల్ల. కాబట్టి నా ప్రాణసుధవై నిఖిలము నీవై నిలిచిన కృష్ణవేణి, నువ్వు తప్ప నాకు ఇంకేం లేదు, నీకు అవన్నీ ఏవో కనపడుతున్నాయి అన్నాడు ఆయన. కృష్ణవేణి కృష్ణవేణి ఇద్దరూ కృష్ణవేణి, కానీ ఎవరి దృష్టిలో ఎవరు ఎవరిని పిలుస్తున్నారో వారు వారిని పిలుస్తున్నారు, ఎవరు ఎవరి గురించి చెప్తున్నారో వారు వారి గురించి చెప్తున్నారు. మీరు ఇంకొక రకంగా కూడా ఆలోచిస్తే ఆమె కృష్ణవేణి తల్లిగా, కన్యగా భర్తని చేరడంలో ఆమె కూడా ఒక స్త్రీ ఔన్నత్యాన్ని చెప్తోంది. ఆయన తన భార్య అప్పటికే అది పొంది ఉందని, అలా తనని చేరిందని ఆయన చెప్తున్నాడు. కాదు, ఆమె నది గురించి చెప్తోంది. ఇన్ని అర్థాలు వచ్చేటట్టుగా రాయడం అంటే ఎంత కష్టం అండి ఓ పాటని. తేట తెలుగులో ఇంత అందమైనటువంటి పాట ఇచ్చిన సీనారాయణ రెడ్డి గారికి రెండు చేతులు కైమోడ్చి నమస్కరించకుండా ఎలా ఉండగలం? కేవలం చలనచిత్రాలలో పాటలని పక్కకి ఎలా పెట్టేయగలరు మీరు? ఇంతంత గొప్ప పాటలు వారసత్వ సంపదగా అందరికీ అందాలి. నిజంగా మీ సంస్థ వారిని నేను మనస్ఫూర్తిగా మెచ్చుకుంటున్నా. ఇంత ప్రయత్నం చేసి ఇవి ఇంకిపోకూడదు, అందరికీ అందాలని మీరు చేస్తున్న ప్రయత్నం ఉందే, మీ సహృదయానికి నేను పరిపూర్ణమైన మనసుతో అభినందిస్తూ ఈ పాట వరకు స్వస్తి.